డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మన మధ్య నుంచి దూరంగా వెళ్ళటం చాలా బాధాకరం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాటి యూపీఏ వన్లో ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఈ దేశానికి ప్రపంచ ప్రపంచ చిత్రపటంలో భారతదేశానికి గుర్తింపు తెచ్చే విధంగా అనేక సంస్కరణలు తేవటం జరిగింది డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి వయసు ఇప్పుడు తొంభై రెండు దాటి తొంభై మూడులో అడుగు పెట్టారు వారు వారి కుటుంబానికి ఎంత చేదోడు ఓదోడుగా ఉన్నారో తెలియదు కానీ ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీకి మన్మోహన్ సింగ్ గారి సేవలో మర్చిపోలేనివి ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దేశాన్ని ప్రపంచంలోనే ఆర్థికంగా నిలదొక్కునే విధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశ పేరు ప్రఖ్యాతుల్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టిన మహానుభావుడు అంతేకాదు ఏదైతే ఈనాడు గ్రామీణ ప్రాంతంలో పేదవాళ్ల కోసం ప్రధాన ఎన్ఆర్ఏ ఏదైతే ఉందో ఈ ఎన్ఆర్ఏ జస్ వంద రోజుల పనికి ఆహార పథకాన్ని కూడా తీసుకొచ్చింది డాక్టర్ మన్మోహన్ సింగ్ గారే దాని అంతేకాదు ఏదైతే ఇవాళ ఆధార్ అంటున్నాం ప్రతి మనిషికి దేశవ్యాప్తంగా భారతదేశ ప్రతి పౌరుడికి ఒక ఆధార్ ఉండాలి అని నిర్ణయించింది కూడా ఆనాడు మన్మోహన్ సింగ్ గారే అంతేందుకు ఆరు దశాబ్దాలుగా తెలంగాణ రాష్ట్రం కావాలని పోరాటం చేస్తే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ టైంలో ఆనాటి ప్రధానమంత్రి గారు ఉన్నది కూడా మన్మోహన్ సింగ్ గారే అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన దాంట్లో ప్రధాన పాత్ర పోషించింది డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వారి లేని లోటు వారు లేని లోటు వారి కుటుంబంతో పాటు ఈ దేశంతో పాటు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఎనలేనిదిగా ప్రగాఢ సానుభూతి ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అదే రకంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల పక్షాన వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సెలవు దినంగా ప్రకటించింది రాబోయే వారం రోజులు సంతాప రోజులుగా సంతాప దినాలుగా కూడా ప్రకటించింది కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రజలందరూ పాటించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నారు సౌండ్ కొంచెం నమస్కారం సింగ్ గారు కేవలం ప్రధానమంత్రి కాదు మాకు ఫస్ట్ ఎకనామిక్ అడ్వైజర్ గా చేశారు

ఎకనామిక్స్ బయట కంపెనీలో ఇండియా తెచ్చడం వారే చేశారు దాని తర్వాత ప్రధానమంత్రి చేశారు ప్రధానమంత్రి చేశారు ఇవాళ మన దేశం ఈ పరిస్థితిలో ఉన్నదంటే కేవలం వారు చేసిన రిఫార్మ్ ద్వారానే ఈ చేంజెస్ వచ్చాయన్నమాట ఇన్ఫ్లేషన్ రేట్ కూడా వారి హయాంలో అన్నిటికంటే తక్కువండేదనమాట ఇన్ఫ్లేషన్ రేటు అదే టైంలో రిజర్వేషన్స్ గురించి వారే చేశారు ట్రైబల్ వెల్ఫేర్ రిజర్వేషన్స్ వారే చేశారు ఎకనామిక్ రిజర్వేషన్స్ అండ్ ఫైనాన్షియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిఫార్మ్స్ కూడా వాళ్ళే తెచ్చారన్నమాట వారు తెచ్చినంత చేంజెస్ ఇప్పటికి రావు వాళ్ళ యొక్క ఆలోచన ఆయన ఒక ఆలోచన అదే ఆలోచన ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వారి ఆలోచనలే తీసుకోబోతున్నారు వారి ప్రోగ్రామ్స్ ఏం పెట్టారో మొత్తం చేంజ్ చేసి కొత్త పేర్లు కూడా వాళ్ళే పెట్టారు అవే ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి సో చాలా బాధాకరమైన విషయం ఎంత పెద్ద మనిషికి పోవడం ఎందుకంటే పెద్ద వ్యక్తిగా ఉండేది మా కాంగ్రెస్ పార్టీ అందుకోర్చే మనను వారిని కంఫరెన్స్ చేసుకుంట వారి లైఫ్ సెలబ్రేట్ చేసుకోవాలి అందుకోర్చే వాళ్ళ మేము అందరం ఇక్కడ కూర్చొని ఈ సత్తా సభానికి వచ్చామని అనుకుంటా థ్యాంక్ యూ